Hey guys, Malaysia లో మాకు ఇది ఫోర్త్ డే అనమాట. సో ఈ ఫోర్త్ డే చాలా ప్లాన్ చేసుకున్నాము, చాలా చాలా ప్లేసెస్కి వెళ్ళాలి, చాలా చోట్లకు తిరగాలి అని. ఎంత ప్లాన్ చేసుకున్నామంటే నిజంగా, ఎందుకంటే ఫిఫ్త్ డే మేము మళ్ళీ బాలి వెళ్ళిపోవాలి కదా. సో ఈ మిగిలిపోయిన ప్లేసెస్ అన్నీ ఆ రోజే తిరగాలి, షాపింగ్ చేసుకోవాలని చాలా ప్లాన్ చేసుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ అయితే మేము కేఎల్ టవర్ దగ్గరికి వచ్చాము. కేఎల్ టవర్ దగ్గర అంతా ఫొటోస్ తీసుకొని, వీడియోస్ తీసుకొని, తర్వాత ఒకసారి మళ్ళీ పెట్రోనాస్ టవర్కి వెళ్దాము అని క్యాబ్ బుక్ చేసుకుందాం చెక్ చేసుకున్నాము. ఈలోగా మాకు ఇక్కడ ఈ ఇప్పుడు నేను తొక్కుతున్నాను చూడండి, ఇప్పుడు కాలు కింద వేసి అది దాన్ని బీమ్ అంటారనమాట. సో అది సైకిల్ లాగే ఉంది కదా, బాగుంది అండ్ తక్కువ రేట్, మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు వీటి మీద. ఇవాళంతా దీని మీద తిరుగుదాము అని అనుకుని మేము క్రెడిట్ కార్డ్ యాడ్ చేసి ఇవి తీసుకున్నాం అనమాట. ఒక 2-3 అవర్స్ సరదాగా దాని మీద అక్కడక్కడ అక్కడక్కడ డ్రైవ్ చేసాము, అంతా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. చాలా బాగుంది, బాగా అనిపించింది. ఇంకొంచెం సేపట్లో సరే మేము ఇంకా పెట్రోనాస్ టవర్ కూడా వెళ్ళి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుందాము అని బయలుదేరాము. ఈలోగానే అక్కడ స్లోప్ ఉండడంతో అది బ్రేక్స్ పడలేదు, మొత్తం స్లోప్ అంతా రోడ్డుకి దొల్లి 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 పెచ్చు పెచ్చులు ఊడిపోయినాయి. చూడండి, కొంచెం సేపట్లోనే ఎంత హ్యాపీనెస్ మూడ్ అంతా ఇలాగా డిసప్పాయింట్ మూడ్ అయిపోయింది అనమాట. ఇంకా వెంటనే అక్కడ మలేషియన్ అంబులెన్స్కి వేరే వాళ్ళ త్రూ హెల్ప్ తీసుకొని కాల్ చేస్తే మా వాడు అప్పుడు అంబులెన్స్ వచ్చిందనమాట. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత వచ్చింది. సో వచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసి ఇలాగా కట్లు కడుతున్నారనమాట. సో ఫస్ట్ అయితే మనకి పాస్పోర్ట్ డీటెయిల్స్ అవి తీసుకున్నారు. తీసుకొని అన్నీ చెక్ చేసుకొని ఓకే నాన్ మలేషియన్ వీళ్ళు అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు ఫస్ట్ ఎయిడ్ స్టార్ట్ చేశారనమాట.
You've been so tough, okay? So brave, Shoya. I'm impressed how you've been talking to me all the time.
Hmm?
When you're fainting, I'm already very hard.
Passport.
Yeah, she hit your head, her head. So just to run some tests maybe.
It's okay.
Tell you
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
Yeah. You're gonna be alright, okay? Your face. It's gonna be alright. Your boyfriend will come along all the time. He will be near you all the time.
దూరం వెళ్ళిపోయింది.
మంట పుడుతుంది ఉషా నాకు దీనికన్నా.
Sorry.
Tak ada yang kecil.
She's feeling a little bit dizzy. Dizzy. She's dizzy.
Dia pening.
Pening. Yeah. Just be careful.
So ఈ పక్కన ఇద్దరు అమ్మాయిలు వచ్చారు కదా, నాకు దెబ్బలు తగలగానే పడిన దగ్గర నుండి వాళ్ళు నాతోనే ఉన్నారు. అంబులెన్స్ వచ్చేదాకా 1-1.5 అవర్ నిజంగా వాళ్ళు నాతోనే ఉండి ధైర్యం చెప్పి, ఇది స్పృహ కోల్పోకుండా కాన్షియస్లోకి వెళ్ళిపోతుంటే అదే అలా మొత్తం వాళ్ళంతా నాకు చాలా హెల్ప్ చేశారు. అసలు కాన్షియస్లో లేని దెబ్బ తగిలిన వెంటనే చాలాసేపు ఒక అరగంట 40 నిమిషాలు అలా అయితే కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత వాళ్ళు లేపి వాటర్ పట్టిపిచ్చి గొడుగు పెట్టి, నిజంగా అసలు వాళ్ళు నార్వే అమ్మాయిలు అంట వాళ్ళిద్దరూని, ఆ ఫారినర్స్, వాళ్ళు మిలిటరీకి సెలెక్ట్ అయ్యారంట. నిజంగా ఎంత రెస్పెక్ట్గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని నాతో ఉండి నాకు ధైర్యం చెప్పారంటే నిజంగా ఆ కంట్రీ మీద అమ్మాయిల మీద నాకు చాలా రెస్పెక్ట్ పెరిగిపోయింది నిజంగానే. వేరే ఇండియన్ ఆయన కూడా పాపం తమిళేనంట, ఆయన కూడా పనులన్నీ ఆపుకొని నాతో పాటే ఉండి అంబులెన్స్కి కాల్ చేసి అంబులెన్స్ వచ్చేదాకా తోడున్నారు పాపం వాళ్ళు. malaysia వాళ్ళ అంబులెన్స్ వచ్చిన తర్వాత కూడా పాస్పోర్ట్ చెక్ చేసుకొని 5 నిమిషాలు 10 నిమిషాలు బ్లడ్ కారిపోతున్నా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయలేదు. ఫస్ట్ వాళ్ళు మొత్తం డీటెయిల్స్ చెక్ చేసుకొని ఆ తర్వాతే వాళ్ళు మళ్ళీ వాళ్ళ హాస్పిటల్ వాళ్ళతో చెక్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేయడం స్టార్ట్ చేశారు. పాపం వెనకాల ఉన్న ఇద్దరు అమ్మాయిలకి చేతులు ఎత్తి దండం పెట్టాను నేనైతే, ఎందుకంటే నిజంగా వాళ్ళు అంత సాయం చేశారేమో అనిపించింది నాకు. నిజంగా ఆ టైంలో మనకంటూ తోడుగా నిలబడేవాడే మనిషి అవుతాడు. చూడండి నిజంగా పాపం నేను అంబులెన్స్లోకి ఎక్కి వాళ్ళని తీసుకెళ్లే వరకు కూడా తోడున్నారు వాళ్ళిద్దరు అమ్మాయిలు. మా ప్రిన్స్ కూడా పాపం చేతులు ఎత్తి వాళ్ళకి దండం పెట్టాడు, ఇంత సాయం చేసి తోడున్నారని చెప్పి. ఎందుకంటే పరాయి దేశం, మనకెవరు తెలీదు, తెలియని చోట మనకి ఇలా అవుతుంది అని అసలు కల్లో కూడా అనుకోలేదు. బట్ ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉంటానని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నేను malaysia, malaysia నుండి బాలి, బాలి నుండి సింగపూర్, ఆ తర్వాత ఇండియా వద్దామని ఒక 15 డేస్ ట్రిప్ ప్లాన్ పెట్టుకొని మరీ వచ్చాము. సో ఇలా అయిపోవడంతో ఇంక మొత్తం నా బాలి, నెక్స్ట్ సింగపూర్ అన్ని ట్రిప్స్ కూడా డిసప్పాయింట్ అయిపోయినాయి. ఎందుకంటే ఎక్కడ ఒక ఫోటో ఒక వీడియో కూడా తీసుకోవడానికి లేకుండా ముఖం అంతా పచ్చడి పచ్చడి అయిపోయింది. తర్వాత వీళ్ళు ఇందులో బీపీ అవన్నీ చెక్ చేశారు. లో బీపీ ఉందని చెప్పారు, ఎందుకంటే అప్పటికే కళ్ళు తిరిగి పడిపోయాను కదా. ఇంకా అయితే హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే అక్కడ యాక్చువల్లీ అది గవర్నమెంట్ హాస్పిటల్. సో malaysia వాళ్ళందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు, కానీ నాన్ మలేషియన్ వాళ్ళ దగ్గర మాత్రం డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళు. నాకైతే టోటల్గా వాళ్ళు 160 రింగెట్స్ అయితే తీసుకున్నారు. దిగ్గానే హాస్పిటల్ దగ్గర దిగంగానే వాళ్ళు ఏమడిగారంటే, మెమొరీ గుర్తుందా, మెమొరీ కోల్పోయారా, మీ నేమ్ ఏంటి, మీరు ఏ కంట్రీ అని అడిగారు. అన్నీ కరెక్ట్గా చెప్పడంతో ఓకే సీరియస్ కాదని చెప్పి జస్ట్ ఒక టోకెన్ ఇచ్చారు అంతే. ఒక టోకెన్ ఇచ్చి ఇంకా మనల్ని అక్కడ నుంచోబెట్టారు. అంబులెన్స్లో మొత్తం హార్ట్ బీట్ ఒకటి, బీపీ ఒకటి, ఇంకా ఇవన్నీ చెక్ చేశారనమాట. చెక్ చేసి ఓకే ఈ అమ్మాయికి ఏం కాలేదు అని వాళ్ళు నిర్ధారించుకున్నారు. అంటే నాకు తగిలిన దెబ్బలు ఎట్లాంటివి అంటే మొత్తం ముఖం కొట్టుకుపోయింది, మోకాలు చిప్పలు కొట్టుకుపోయినాయి, ఆ రెండు చిప్పల్లోంచి బ్లీడింగ్ అయితే వచ్చేస్తుంది. రైట్ మోకాలు చిప్పలు అయితే కొంచెం స్కిన్ మొత్తం లోపలికి ఊడిపోయింది అనమాట. దానివలన అది చూసి నాకు ఇంకా అసలు మామూలుగానే బ్లడ్ చూస్తే నాకు వామిటింగ్స్ అయిపోతే కళ్ళు తిరిగి పడిపోతే, అలాంటిది ఇంత దెబ్బ తగిలేసరికి నేను అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాను. కాన్షియస్లో లేననమాట, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాను. ఇంకా ఫస్ట్ మా మదర్కి కాల్ చేస్తానని చెప్పి ప్రిన్స్ మా మదర్కి కాల్ చేయబోతుంటే నేనే వద్దని చెప్పి ఆపేశాను. ఎందుకంటే మా అమ్మ చాలా కంగారు పడిపోతుంది, మా అమ్మకి ఇంకా మొత్తం ఇంకా అసలు నిలబడదు ఇంకెక్కడ, ఇంకా ఆ రోజంతా ఇంకా ఆమె పెట్టే కంగారు కంటే ఈ దెబ్బలు తగిలించుకోవడమే కొంచెం ఈ పెయినే బెటర్ అనిపించి ఇంకా ఆమెకు చెప్పొద్దని చెప్పాను నేనైతే. ప్రిన్స్ కూడా లిటరల్లీ చాలా ఏడ్చేశాడు, చాలా కంగారు పడిపోయాడు, ఎందుకంటే దేశం కాని దేశం కాబట్టి. హాస్పిటల్ అయితే పక్కనే ఉంది, చెప్పాను కదా 2 to 5 minutes అంతే వచ్చేసాము. వచ్చాక వాళ్ళు చెక్ చేసుకున్నారు మొత్తం అంతా, పెద్ద యాక్సిడెంటా, మైనరా, మేజరా ఏంటి అని, కండిషన్ ఏంటి తెలుసుకొని, బీపీ ఇవన్నీ ఎలా ఉన్నాయి అవన్నీ చెక్ చేసుకొని, మెమరీ లాస్ అయిందా లేదా వామిటింగ్స్ అయినాయా, బ్లడ్ వామిటింగ్స్ అయినాయా అన్నీ చెక్ చేసుకొని అప్పుడు ఒక టోకెన్ తీసుకున్నారు. అంతా బాగానే ఉంది, ఓన్లీ ఇది నార్మల్ ఇంజ్యూరీసే అనేసి ఇంకా వాళ్ళు ఫస్ట్ వీల్ చైర్లోంచి అయితే కిందకి దింపారు. ఇక్కడ ఏంటంటే కాలుకి చేతులకి బ్లీడింగ్ అయిపోతుంది, ముఖం బ్లీడింగ్ అయిపోతుంది, అయినా సరే వాళ్ళు లైన్గానే వెళ్ళాలి, టోకెన్ వైజే వెళ్ళాలి, మీకంటే ముందు చాలా మంది ఉన్నారని చెప్పి 2 గంటలు వెయిట్ చేపించారు. ఆ 2 గంటల్లోనే నాకు ఇంకా బ్లీడింగ్ ఎక్కువ హెవీగా అయిపోతుంది అనమాట. అండ్ ఒక పెయిన్ కిల్లర్ కూడా వేయలేదు, కనీసం ఒక చిన్న ఇంజెక్షన్ కానీ ఆ డ్రెస్సింగ్ కానీ ఏం చేయకుండా 2 గంటలు అలాగే నుంచోబెట్టారు. ఇదిగో మాకంటే ముందు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరిది అయిన తర్వాతే మీదని చెప్పి అన్నారు. ఈవెన్ అట్లీస్ట్ మా ప్రిన్స్ చాలా రిక్వెస్ట్ చేశాడు, రైట్ లెఫ్ట్ లెగ్కి మొత్తం బ్లీడింగ్ అయిపోతుంది, దానికి డ్రెస్సింగ్ చేయలేదు, కనీసం అదన్నా చేయండి అని వాళ్ళు తిట్టేశారు. ఎందుకంటే అది వైట్ షర్ట్ అబ్బాయి ఉన్నాడు కదా, వాడు ఇప్పుడే ఫ్రెష్గా యాక్సిడెంట్ అయ్యి మొత్తం షర్టు గిట్టు అన్ని దెబ్బలు చింపేసుకొని తగిలిపించుకొని వచ్చాడు. వాడే లైన్లో మూసుకొని ఉన్నాడు. మీరు నార్మల్ దెబ్బలే కదా ఇవి, మీరు వెయిట్ చేయాల్సిందే అని అన్నారు. కనీసం వీళ్ళు నాన్ మలేషియన్ వాళ్ళు కనీసం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ కంట్రీ వాళ్ళకి కనీసం వాళ్ళకి ఒక పెయిన్ కిల్లర్ అన్నా వేద్దాము, ఒక ఇంజెక్షన్ అన్నా వేద్దాము అని అస్సలు వాళ్ళు లేదు, అస్సలు పట్టించుకోవట్లేదు జనాల్ని, పైగా తిడుతున్నారు. అసలు నాకు ఇదైతే నచ్చలేదు ఈ గవర్నమెంట్, నిజంగా చెప్తున్నాను. నిజంగా మన ఇండియాలో ఎమర్జెన్సీ అయ్యుండి అంబులెన్స్లో వెళ్తే వాళ్ళు ఎమర్జెన్సీ వార్డులో వేసి ఎంతలా వెంట వెంటనే కనీసం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు, అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడో లేకపోతే ఒక ఇంజెక్షనో ఒక సిలైనో ఏదో ఒకటి పెట్టి. ఇక్కడేమో మమ్మల్ని అలా 2-3 గంటలు వెయిట్ చేయించేశారు. చేయించేసరికి సాయంత్రం 6 అయింది. 2, 2:30కి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు 6 వరకు ట్రీట్మెంట్ చేయలేదు. ఎందుకంటే మన ఎదురు ఇంకా 20 మంది ఉన్నారు, వాళ్ళందరినీ చెకప్ చేసాకే చేస్తామని చెప్పి చాలా రెక్లెస్గా చేశారనమాట. బ్లీడింగ్ అవుతున్నా పట్టించుకోలేదు. మా ప్రిన్స్ ఆఖరికి ఆమెని దండం పెట్టి మరీ బతిమలాడాడు, కనీసం ఒక్క ఇంజెక్షన్ పెయిన్ కిల్లర్ అన్న ఇవ్వండి, తను తట్టుకోలేకపోతుంది అంటే అప్పుడు ఒక డాక్టర్ కనికరించి పిలిచి ఇంకా ఒక ఇంజెక్షన్ వేసాడనమాట. ఆ ఇంజెక్షన్ వేయడానికి 100 RMs తీసుకున్నారు ఈ మెడిసిన్ ఇవ్వడానికి. 100 రింగెట్స్ అంటే ఇంచుమించు 1700 నుండి 1800 రూపాయలు అనమాట ఇండియన్ రూపీస్. సో తీసుకున్న తర్వాత ఒక ఇంజెక్షన్ వేసి ఈ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఈ ట్యాబ్లెట్స్ కూడా మళ్ళీ గంటన్నర సేపు లైన్లో నుంచున్నాము. ఇంచుమించు ఇంకా ఎక్స్రే తీయించుకున్నాము. డాక్టర్ ఎక్స్రే తీయించుకోమని చెప్పింది. దానికి 60 రింగెట్స్ తీసుకున్నారు. 60 రింగెట్స్ అంటే ఇంటూ 17 చేయండి. సో తర్వాత అది బోన్ ఫ్రాక్చర్ ఏమీ లేదని తెలిసి ఆ తర్వాత వాళ్ళు మెడిసిన్స్ సజెస్ట్ చేసి ఇచ్చారనమాట. రోజుకి 12 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి నేను, అక్షరాల 12 ట్యాబ్లెట్స్ అవి మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పారు. ఇచ్చింగ్ ఇవేమీ లేవు కదా మీకు, ఎలర్జీస్ అని అడిగారు, పీరియడ్స్ ఎప్పుడు వచ్చినాయి అని అడిగారు. ఇవన్నీ చెక్ చేసుకొని మొత్తం ఎక్స్రే తీసి ఓన్లీ ఫ్రాక్చర్స్ అయినాయి, రెస్ట్ తీసుకోవాలి, బాలి కూడా మీరు వెళ్ళొచ్చు కానీ వాటర్ స్పోర్ట్స్ చేయొద్దు అని చెప్పి కన్ఫర్మ్ చేసి అప్పుడు వాళ్ళు ఇంటికి పంపించారు. 2, 2:30కి వెళ్తే సాయంత్రం నైట్ 9 అయింది. సో జనాలు ఇంతలా దెబ్బలు తగిలి బ్లడ్ తాకిపించుకొని ఇంత ఉన్నా కూడా వాళ్ళు కనీసం కనికరం చూపించలేదు. వాళ్ళు లైన్ అంటే లైనే అని చెప్పి పట్టుకున్నారు. మరి ఈ ఎమర్జెన్సీలో కూడా ఇలా చెక్ చేస్తారా, ఇలా చూస్తారా అని అనిపించింది ఫస్ట్ టైం నాకు. మొత్తానికి మలేషియన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇండియన్స్ దగ్గర డబ్బులు కట్టిపించుకుంటున్నారు. మలేషియన్ అయితే ప్రూఫ్ ఉండాలి, ప్రూఫ్ లేకపోతే వాళ్ళు 160 రింగెట్స్ నాకు తగిలిన దెబ్బలకి తీసుకున్నారనమాట. సో ఇంకా అక్కడున్న రిమైనింగ్ వాళ్ళందరికీ ఫ్రీ అనమాట, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి.
నిజానికి నాకంటే ఎక్కువ మా ప్రిన్స్ చాలా భయపడిపోయి చాలా ప్యానిక్ అయిపోయాడు. ఆ దెబ్బలేవో తనకు తగిలినా బాగున్నాయి అని బాగుండేదేమో అని అన్నాడు. చాలా కళ్ళలో నీళ్లు పెట్టేసుకున్నాడు. నాకే బాధ అనిపించింది. బట్ ఓకే, ఇంకేం చేయాలి, యాక్సెప్ట్ చేయాలి. What ever, మనకి అన్ని స్మూత్గా అంతా హ్యాపీగా వెళ్ళిపోతే లైఫ్ ఎందుకవుతుంది. సో తర్వాత రోజు పొద్దున్నకి నేను కొంచెం ఇలా కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తున్నాను. కానీ ముఖం అంతా ప్యాచ్ ప్యాచ్ అయిపోయింది కాబట్టి ఇంకా నా బాలి ట్రిప్ అంతా డిసప్పాయింట్ అయిపోయింది. ఎందుకంటే Bali is my dream destination. నాకు దెబ్బ తగిలినప్పుడు కూడా ఓన్లీ మన ఇండియన్స్, తమిళియన్స్ వాళ్ళే వచ్చారు, ఆగారు టైం పెట్టుకొని. malaysia వాళ్ళు ఎవ్వరు ఆగలేదు. సో నాకు వాళ్ళ మీద మొత్తం రెస్పెక్ట్ పోయింది. అంటే నాకు జరిగిన సంఘటన బేస్ చేసుకొని నేను నా పర్సనల్గా ఫీల్ అయింది అయితే ఇదనమాట. అలా అని malaysia మీద అందరికీ ఇలాంటి ఒపీనియనే ఉండాలని లేదు.